పేర్లండి. వాళ్ళ పేర్లు ఎంత బావుంటాయంటే సాల్కి, అమ్రు, తర్వాత పోలి ఇలాంటి పేర్లన్నీ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడైతే స్కూల్‌లో జాయిన్ అవ్వడానికి వచ్చారో టీచర్లు ఏం చేస్తారంటే అమ్రు కాస్త అనుష్క అయిపోతుంది. సాల్కి కాస్త శైలజ అయిపోతుంది. అనిల్ కాస్త అనిలాల్ కాస్త అనిల్ అయిపోతాడు. తర్వాత రామ్‌లాల్ కాస్త రామ్ చరణ్ అయిపోతాడు. పవన్ కళ్యాణ్ ఇంకొకడు పవన్ కళ్యాణ్ అయిపోతాడు. బిక్కులాల్ కాస్త రామ్ చరణ్ అయిపోతాడు. ఎందుకు ఇలా మార్చుకుంటున్నారంటే వాళ్ళకి సంతోషం. మేము సినిమా యాక్టర్ల పేర్లు పెట్టుకుంటున్నామని వాళ్ళకి సంతోషం. అయితే నేనేం చెప్తాను అంటే మీ మీ సంస్కృతిలో చాలా మంచి అందమైన పేర్లున్నాయి. మీరిలా ఎందుకు మార్చుకుంటున్నారు? మీరు బాగా కంప్యూటర్ విద్య నేర్చుకోండి. ఇంగ్లీష్ మీడియం చదువులు చదవండి. బాగా డెవలప్ అవ్వండి. కానీ అదే సమయంలో మీ సంస్కృతిని కోల్పోవద్దు అని చెప్పేసి. ఇది వాళ్ళకి ఎప్పుడు వాస్తవానికొచ్చిందంటే వీళ్ళకి బాలికా కిషోర్ కిషోర్ పథకాలని వస్తాయి. స్కూల్లో ఐటీడీఏలో ఏం చేస్తారంటే అంగన్వాడీ టీచర్స్ ఏం చేస్తారంటే పుట్టగానే తల్లిదండ్రులు సపోజ్ రామ్‌లాల్ నాయక్ అని ఒకతను ఉంటాడు. అతని పేరు బుజ్జి, తల్లి భార్య బుజ్జి బుజ్జి అని ఉంటుంది. కానీ పిల్లలు వచ్చేటప్పటికల్లా సాల్కి కాస్త శ్రావణి అయిపోయింది కదా! ఎప్పుడైతే కిషోర్ బాలిక పథకం వస్తుందో, కిషోర్ బాలిక పథకంలో వీళ్ళకొచ్చే డబ్బులు లక్ష్మి లేకపోతే కళ్యాణ లక్ష్మి పథకంలోకి వచ్చేటప్పటికి పథకంలో వీళ్ళకి డబ్బులు వచ్చేటప్పటికల్లా ఈ పేరు, ఆ పేరు ఒక టాలీ అవ్వదు. సడెన్‌గా ఒకవేళ ఒక అమ్మాయికి పెళ్లి చేస్తారు. 16 ఏళ్ళకి అమ్మాయికి పెళ్లి చేస్తారు. 18 ఏళ్ళు వచ్చేటప్పటికి ఏ యాక్సిడెంట్‌లోనో భర్త చనిపోతాడు. ఆ అమ్మాయికి ఏదో కలెక్టర్ పాపం ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తానని పిలుస్తాడు. ఆ అమ్మాయి 10th సర్టిఫికెటో, 8th class సర్టిఫికెటో పట్టుకురమ్మంటాడు. ఏ అటెండర్ జాబో లేకపోతే క్లర్క్ జాబో ఇద్దాం అనుకుంటున్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే అక్కడేమో పుట్టినప్పుడేమో సాల్కి సాల్కి అని ఉంటుంది. భూక్యా సాల్కి అని ఉంటుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి భూక్యా శ్రావణి అని ఉంటుంది. ఈ రెండు పేర్లు టాలీ కానందువల్ల ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు, కిషోర్ బాలిక పథకాలు కోల్పోయిన వాళ్ళు, కళ్యాణలక్ష్మి పథకాలు కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని నేను తల్లిదండ్రులందరినీ కూడా పిలిచి బతిమలాడి, ఒకవేళ మీకే కనుక ఈ పేర్లు పెట్టుకోవాలని ఉంటే అక్కడ ఇక్కడ కూడా అదే పేరు పెట్టుకోండి. లేదా మీరు మీరు ఈ కొత్త పేర్లే చిన్నప్పటి నుంచి అదే మెయింటైన్ చేసుకోండి. ఈ పేరు అనేది మీ అస్తిత్వాన్ని ఇస్తుంది అని చెప్పేసి మొట్టమొదటి కథ నేను రాసింది ఏంటంటే అస్తిత్వం అనేటటువంటి కథ.